Instamart ninety నుండి నూట పన్నెండు అంట. ఓకే, ఎక్కడుందబ్బా స్టోరు? అరే ఇదా, చలో పికప్ చేసుకుందాం పోయి. వచ్చేసా వచ్చేసా స్టోర్ దగ్గరకు వచ్చేసా. ఓ ఆల్రెడీ స్టోర్ దగ్గర ఎంతమంది రైడర్స్ ఉన్నట్టున్నారు. చలో ఎంతమంది ఉంటే మనకి ఎందుకు, మనం వెళ్ళి ఆర్డర్ పికప్ చేసుకుందాం. ప్లీజ్ వెయిట్ here అంట. ఓకే వెయిట్ చేద్దాం, ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. పడింది వన్ కిలోమీటర్కి హండ్రెడ్ రూపీస్. ఒకటే ఐటమ్ ఉంది అన్న.
నైన్.
టెన్
ఆల్రెడీ ఒక వారానికి కొట్టాల్సి కొడితే రెండు రోజులు కొట్టి పడింది తప్ప సోమవారం నాడు బుధవారం
క్యాండిల్సా
మళ్ళీ బుధ ఈరోజు బుధవారం కదా, ఇంకా వస్తుంది రోజు ఇంకా నాలుగు రోజులు మళ్ళీ పడితే ఇంకా
భయ్యా, ఇది కూడా కౌంటేనా?
రోజు మూడు కొట్టినా వాళ్ళు అంతే కదా.
ఐటమ్స్ తక్కువ అదే ఉన్నాయి.
బ్రో.
అన్న? అయిపోయింది. ఈ క్యాండిల్స్ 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 ఏనా ఇవి? క్యాండిల్స్ కాదు,
काम पे ऑलरेडी दूसरा पार्ट।
ఇవి ఏంటివో కూడా అర్థం కావట్లేదే. గ్లో స్టిక్స్ అంట. మనకు ఎందుకులే ఏంటిది కానీ ఎంత దూరం ఉందో చూద్దాం. One point three kilometer one point three కిలోమీటర్కి hundred rupees ఇస్తున్నాడు. డైలీ ఇలాంటి పేఅవుట్ ఇస్తే కంపెనీ మూసుకోవాలి అప్పుడు. ఆడు మనకు లాభమే, కంపెనీకి లాస్ కదా. చలో ఆర్డర్ అయితే ఇచ్చేసిన. దీని అమ్మ జీవితం. ఎంత వచ్చింది? One nought three, one point five కిలోమీటర్కి. Okay.